మొన్నటి వరకు గడప గడపకు మన ప్రభుత్వం అంటూ వైసీపీ నాయకులు ఇంటింటికి వెళ్ళారు ప్రజల దగ్గరికి. ఇప్పుడు గడప గడపకు షర్మిల ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. అఫీషియల్గా ఆ పేరు కాదు కానీ దాని అర్థం ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లు ఒకప్పుడు ఇప్పుడు వేరే పార్టీలో ఉండి సైలెంట్గా ఉన్నవాళ్ళు, అంటే కనీసం వాళ్ళకి మంచి పేరు ఉన్నవాళ్ళు, పేరున్న నాయకులు, ప్రజలు గుర్తుపట్టే నాయకులు, కాకపోతే వాళ్ళు ప్రస్తుతం రాజకీయాలు కాస్తంత అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ సీనియర్లు వాళ్ళందరినీ ఇప్పుడు ఒక లిస్ట్ రాసుకుని రెడీ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళందరినీ మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించడానికి సిద్ధమవుతున్నారు. ఇంటికి వెళ్ళి మరీ కలుస్తున్నారు షర్మిల. ఈ నేపథ్యంలోనే విశాఖలో ఉన్న మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఇంటికి షర్మిల గారు వెళ్ళారు. ఆయనతో భేటీ అయ్యారు. పార్టీలోకి రావాలని కూడా ఆహ్వానించారంట. ఎందుకంటే ఒకప్పుడు అప్పట్లో కొణతాల తాను తిరిగి కాంగ్రెస్లో చేరడానికి నో చెప్పారు అనేది ఒక ప్రచారం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు పిసిసి చీఫ్గా షర్మిల గారు ఉన్నారు కాబట్టి ఆమె వెళ్ళి ఆహ్వానించారని. ఎందుకంటే కొణతాల కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో Pawan కళ్యాణ్ కూడా కలిశారు. ఆయన Janasena లో చేరబోతున్నారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ షర్మిల వెళ్ళడంతో ఏమన్నా రూట్ మారుతుందా రాజకీయాలు అనేది? ఒకవేళ ఆయన లాంటి వాళ్ళు చేరితే, ఎందుకంటే కొణతాల వైఎస్ఆర్ ఫ్యామిలీకి కూడా సన్నిహితుడు కాబట్టి, అప్పట్లో వైఎస్ఆర్ వెంట ఉన్నారు కాబట్టి, అలాగే విజయం కూడా విశాఖలో ఎంపీగా పోటీ చేయడం వెనక అప్పట్లో కొణతాల ఆలోచనలు కూడా ఉన్నాయి అనేది 2014లో. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి విభేదాలతో బయటకు వచ్చిన తర్వాత దాదాపుగా ఇప్పుడు ఈమె కూడా విభేదాలతోనే బయటకు వచ్చారు కాబట్టి షర్మిల, అటువంటి వాళ్ళందరినీ ఇప్పుడు ఈమె వాళ్ళందరి గడప దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రండి అని. ఇప్పుడు మరి ఎంతమంది చేరతారు, వాళ్ళ రాకతో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉనికి చాటుకోగలుగుతుందా లేదా అని చూడాలి.